పెరుగుతున్న టెక్నాలజీ పుణ్యమా అని కొత్త కొత్త మిషన్లు పుట్టుకొస్తున్నాయి. అలాంటిది ఇప్పుడు మనిషి ప్రాణం ఎప్పుడు పోతుందో కూడా ఖచ్చితంగా అంచనా చేసి చెప్పే టెక్నాలజీని బ్రిటిష్ సైంటిస్టులు కనిపెట్టారు. ఈసీజీ చేసి పల్స్ రేటును ఫిగర్ అవుట్ చేసి ప్రాణం ఎప్పుడు పోతుందో ముందే తెలుసుకోవచ్చని వారు చెబుతున్నారు. అంతేకాదు, దీనికి super human A I death calculator అని కూడా పేరు కూడా పెట్టేశారు. ఇంకో చోట నొప్పి లేకుండా చనిపోయే సూసైడ్ మిషన్ ను కూడా తయారు చేశారు. ఈ మిషన్ సాయంతో చట్టబద్ధంగా మీకు నచ్చిన చోట నిమిషంలో ప్రాణం వదలొచ్చట. మరి వాటి విశేషాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. లండన్లోని Imperial College health care N H S Trust సహా రెండు పెద్ద హాస్పిటల్స్ దీనికోసం తెగ రీసెర్చ్ చేస్తున్నాయి. ఆల్రెడీ దీని మీద టెస్టులు కూడా చేశాయట. మరో రెండు మూడేళ్లలో బ్రిటన్లోని అన్ని ఆసుపత్రుల్లో ఈ super human A I death calculators అందుబాటులోకి వస్తాయంటున్నారు. ఇప్పటి వరకు చావు ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి దాని గురించి ఫికర్ లేకుండా చాలా మంది హ్యాపీగా బ్రతుకుతున్నారు. కానీ ఇప్పుడు టైం డేట్ కూడా చెప్తే ఇక లైఫ్ లో ప్రశాంతత ఎక్కడ ఉంటుంది? అదీ కాక మనలాంటి దేశాల్లో పలానా రోజు నాడు మీ ప్రాణం పోతుందంటే వాటికి కూడా ముహూర్తం, వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తం వంటివి చూస్తారు. ఎందుకంటే పలానా సమయంలోనే మా ప్రాణం పోవాలనే పట్టు పట్టే వాళ్ళు కూడా ఎక్కువైపోయారు. ఇందుకు ఉదాహరణగా చెప్పాలంటే డేట్లు, ముహూర్తాలు పెట్టుకొని మరీ డెలివరీలు చేయించుకుంటున్నారు. అలాంటిది డెత్ క్యాలిక్యులేటర్ కూడా వస్తే చావులకు కూడా మనోళ్ళు ముహూర్తాలు పెట్టేసుకుంటారు అని సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మరోవైపు మరో దారుణం, చావడం తప్పురా అంటే దాన్ని కూడా మనోళ్ళు చట్టబద్ధం చేసేశారు. సార్కో అనే పేరుతో ఓ సూసైడ్ మెషిన్ ను తయారు చేశారు. ఈ యంత్రం హైపోక్సియా, హైపోకాప్నియా ద్వారా నొప్పి లేకుండా మనుషులను చంపుతుంది. ఈ ఆత్మహత్య యంత్రంలోకి వెళ్లిన వ్యక్తి గ్యాస్ క్యాపుల్స్ లోపల ఆక్సిజన్ స్థాయిని కేవలం రెప్పపాటు కదలికలతో క్లిష్టమైన స్థాయికి తీసుకురాగలరు. పక్షవాతం వల్ల కనురెప్పలు తప్ప మిగతా శరీర భాగాలేవి కదిలించలేని వ్యక్తులు కూడా ఇందులోకి వెళ్లి నిమిష వ్యవధిలో నొప్పి లేకుండా తమ ప్రాణాన్ని పోగొట్టుకోవచ్చని చెబుతున్నారు. అంతేకాదు, ప్రాణాలను నిమిషంలోనే తీయగల ఈ యంత్రాన్ని వినియోగదారులు నచ్చిన ప్రదేశానికి తీసుకెళ్లవచ్చు. ఇది శవపేటిక వలె పనిచేయడానికి బయోడిగ్రేడబుల్ క్యాప్సూల్స్ బేస్ నుండి విడిపోతుంది. రోగాల బాధ కంటే చావే శరణ్యం అనుకునేవారు స్విట్జర్లాండ్లో చాలా అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. అసిస్టెడ్ డైయింగ్ కోసం డాక్టర్లను ఒప్పించి లిక్విడ్ సోడియం పెంటోబార్బిటల్ తీసుకోవాల్సి ఉంటుంది. కానీ సూసైడ్ మిషన్తో ఎలాంటి సూదులు పొడిపించుకుంటానే ప్రాణాలను శాంతంగా వదిలేయచ్చు. కానీ సూసైడ్ మిషన్తో ఎలాంటి సూదులు పొడిపించుకోకుండానే ప్రాణాలను శాంతంగా వదిలేయవచ్చు.
అయితే అలాంటి పరికరాల వినియోగంపై రిపీట్ అయితే అలాంటి పరికరాల వినియోగంపై పలువురు నుండి తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. సజీవ సమాధి చేసే యంత్రంలో ఉపయోగించే పద్ధతిని కొందరు తప్పుపడుతున్నారు. దీనిని గ్లోరిఫైడ్ గ్యాస్ చాంబర్ అని, సూసైడ్ ని గ్లామరైజ్ చేసే యంత్రమని అంటున్నారు. దీంతో ప్రస్తుతం ఈ మిషన్ కు స్విట్జర్లాండ్ లో అనుమతులు రాలేదని తెలుస్తోంది.